Mangalagiri ఎకో పార్క్ లో నాయి బ్రాహ్మణ కమిటీ సభ్యుల కార్తీక వన సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు టి ప్రకాష్, నారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri పట్టణ నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఈరోజు కార్తీక వన సమారాధన జరుగు జరిగినది. ఈరోజు mangalagiriలో నాయీబ్రాహ్మణ సేవా సంఘం తరపున కార్తీక సమారాధ కార్తీక సమారాధన జరిగింది. ఇందుకు వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అందరూ సహకరించినందుకు కూడా వస్తురూపేణ ధనరూపేణ రకరకాలుగా అయినా కానీ సహకరించారు. చాలా చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాన్ని ముందు ముందు మరీ మరీ జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాంటి నాయీబ్రాహ్మణ సేవా సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని గత కొంతకాలంగా కోరుకుంటూ ఉన్నాము. గతంలో ఒక కమ్యూనిటీ హాల్కి గత గవర్నమెంట్ కూడా శాంక్షన్ చేసింది. అదేమో మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. అలాగా మనకి ఒక కమ్యూనిటీ హాలు అందరికీ ఉపయోగపడుతుంది. మా మా mangalagiri పట్టణానికి మరీ ముఖ్యంగా ఆ లోపం చాలా ఉన్నది. అలాగే ఇంకా ఇంకా అందరూ సహకరించ సహకరించాలని ఈ విషయంలో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా సహకరించి మాకు అలాంటి ఏర్పాటు చేయాల చేయవలసిందిగా కోరుచున్నాము. కులానికి వృత్తికి జరుగుతున్నటువంటి ద్రోహం ఎంత ద్రోహం అంటే చాలా చాలా మా మా సంఘం సభ్యులందరూ కూడా అందరూ బయటకు వచ్చి మాకు దీనికి దీ హక్కు, ఈ వృత్తి మీద పేటెంట్ హక్కు కావాలి, అట్లా కావాలి, ఇట్లా కావాలని అడుగుతున్నారు. కానీ ఎవరూ కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారు. వృత్తి విషయంలో కూడా ఎట్లాంటి ఇది కూడా అభివృద్ధి లేకుండా జరుగుతూ ఉంది. వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి మన షా ఇక్కడ మన వృత్తిని కబ్జా చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. అంటే ఇది అన్ని అన్ని వాటిల్లో ఉంది. కానీ మా మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందరూ కూడా పోరాడుతున్నారు. కానీ ఏ పోరాడినా ప్రతి పిల్లలు ఏంది చదువుకుంటున్నారు, దానికేమో అది ఎలిజిబిలిటీగా లేదు. అట్లా అందువల్ల ఏమవుతుంది, వృత్తి వెనకబడిపోతూ ఉంది. వేరే వేరే రాష్ట్రం వాళ్ళందరూ కూడా వచ్చి ఈ వృత్తిలో జాయిన్ అయిపోతూ ఉన్నారు. మా మా వృత్తిని వాళ్ళు కబ్జా చేస్తూ ఉన్నారు. అలా.
పట్టణ నాయీబ్రాహ్మణ సేవా సంఘం. ఒకసారి వెనకాల ఫోటో చూస్తున్నారు కదా, ఆయన ధన్వంతరి వైద్య నారాయణ స్వామి, వైద్యానికి మూల పురుషుడు ఆయన. ఆయనది జయంతి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారండి అప్పుడప్పుడు. అలా కాకుండా అధికారికంగా గవర్నమెంట్ అధికారికంగా ఆయన ఉత్సవాలు జరపాలని కోరుచున్నాము. ఇంకోటి కరెంటు గురించి అండి, జీవో అయితే పాస్ చేశారు కానీ ఆ జీవో ఇంప్లిమెంటేషను ఎలా ఉంది ఏంటి అనేది డైరెక్టర్లు కానీ కార్పొరేషన్ చైర్మన్ కానీ ఇలాంటి వాళ్ళందరూ బయటకు వచ్చి ప్రజలకి ఈ సెలూన్ షాపు వాళ్ళకి బాగా అవగాహన కల్పించాలి. అవగాహన లోపం వల్ల చాలామంది దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోలేకపోతున్నారు.
అందుకని అధికారంలో ఉన్న నాయకులు, కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ వాళ్ళందరూ నియోజకవర్గాలు అన్నీ తిరిగి షాపుల వాళ్ళకి బాగా తెలిసేలాగా, అర్థమయ్యేలాగా చెప్పి అవగాహన కల్పించి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
కరతాళ ధ్వనులతో.